హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu and blogs. ఈరోజు మన ఛానల్లో సమ్మర్లో దొరికే మామిడి పండుతో ఒక స్వీట్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది మామిడిపండు హల్వా. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి. ఓ ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ గీ వేసుకుంటున్నాను. వన్ కప్ రవ్వ తీసుకుంటున్నానండి, బొంబాయి రవ్వ. కొంచెం స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. కొంచెం కలర్ మారాలండి బొంబాయి రవ్వ. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను. అయిపోయిందండి, తీసేసుకున్నాను. ఇది వన్ కప్ రవ్వకి నేను ఫోర్ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. కొంచెం స్మూత్గా గట్టిగా లేకుండా చాలా బాగుంటుంది ఈ హల్వా. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో ఈ మామిడి పండు పల్పు తీసుకుంటున్నాను. ఇది మిక్సీ వేసేసుకున్నానండి. బాగా కలిపేసుకోవాలి. ఇది లెమన్ ఎల్లో అండి, ఫుడ్ కలర్. బాగా వాటర్ బాయిల్ అవ్వాలి. ఇప్పుడు బాయిల్ అయిపోయింది కదండి వాటర్. దీంట్లో షుగర్ యాడ్ చేస్తున్నాము. వన్ కప్ రవ్వకి టూ కప్స్ షుగర్ వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి స్వీట్. బాగా కలిపేసుకొని షుగర్ కరిగిపోయేదాకా ఉంచుకొని ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ వేసుకోవాలి. కొంచెం దగ్గర పడేలాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలండి ఇలాగా కొంచెం సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. టూటీ ఫ్రూటీ నేను ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. టూ స్పూన్స్ గీ వేసుకొని అందులో జీడిపప్పు ద్రాక్ష కూడా వేయించేసుకున్నానండి, అది కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం దగ్గర పడేదాకా ఉంచేసి తీసేసుకోవడమేనండి. అంతే అండి, మామిడిపండు హల్వా రెడీ. చాలా చాలా బాగుంటుంది. సర్వ్ చేసేసుకుంటున్నాను. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇలాంటి మా వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.